అవని వాళ్ళ పాప ఏమో స్కూల్లోనైతే అక్కడైతే ఒక టేబుల్ మీద కూర్చొని ఉంటుందన్నమాట. అందరూ గేమ్స్ ఆడుకుంటూ ఉంటున్నారనమాట. అప్పట్లోగా వాళ్ళ నాన్న అక్షయ్ ఏమో పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాడనమాట. అమ్మ సారీ అమ్మ, నేను ఆ లంచ్ తేవడం లేట్ అయిపోయింది, లంచ్ బాక్స్ పెట్టడం నీకు మర్చిపోయాను అని చెప్పేసి అయితే తన వాళ్ళ పాపతో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటున్నాడు అనమాట అక్షయ్ ఏమో. ఇదిగో అమ్మ తినమ్మా అని చెప్పేసి అయితే ఒక ముద్ద తినిపిస్తూ ఉన్నాడు అక్షయ్ ఏమో. అక్షయ్ అక్కడ ఉన్న వాళ్ళ పాప ఏమో నేను తినను నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఏంటమ్మా నేను లంచ్ తేవడం లేట్ అయిందని అలుగుతున్నావా అని చెప్పేసి అయితే అక్షయ్ మాట్లాడుతూ ఉన్నాడనమాట. అక్కడ ఉన్న వాళ్ళ పాప ఏమో లేదు నేను తినేసాను అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట అంటుందన్నమాట. ఎలా తిన్నావు అని అంటే అమ్మ తినిపించింది అని చెప్తే ఎక్కడుంది అమ్మ అని చెప్పేసి అడుగుతాడనమాట అక్షయ్. అడిగేసరికి వెనక నుంచి అయితే ఒక గదిలో నుంచి క్లాస్ రూమ్లో నుంచి అయితే పుస్తకం పట్టుకొని అవని ఏమో దిగుతూ వస్తుందన్నమాట. అవనిని చూసిన అక్షయ్ ఏమో చాలా షాక్ అయ్యి కూర్చొని ఉన్న అక్షయ్ ఏమో లేస్తాడనమాట. లేచి తను ఎదురుగా వస్తుందన్నమాట. ఏంటి తిను ఇక్కడికి వచ్చింది అని చెప్పేసి అయితే మనసులో అనుకుంటూ ఉంటున్నాడు అనమాట. దగ్గరికి అయితే వస్తుంది అవని. ఏంటి అనుకుంటూ మన మనసులో అనుకుంటూ ఉంటున్నాడు అనమాట. ఏంటి పాపకు అన్నం పెట్టే వంకతో ఇక్కడికి వచ్చావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. నేనేమి పాపకి అన్నం తినిపించడానికి వంకతో రాలేదు, ఇక్కడ నేను పార్ట్ టైం జాబ్గా క్రాఫ్ట్ టీచర్గా జాయిన్ అయ్యాను ఈ స్కూల్లో అని చెప్పేసి అయితే అవని ఏమో తన తనకైతే చెప్తూ ఉంటుందన్నమాట. అక్షయ్ ఏమో ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోయాడు అనమాట అవని. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో చూద్దాం. If you like this video please like, share, subscribe friends. Thank you.